హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి చేపలండి. ఈరోజు చేపలు తెచ్చుకున్నామండి. పండగ వస్తుంది కదా, ముందు వండుకోలేము, ఇంకా ఇంకా తినమండి. మూడు నాలుగు రోజులు తినం కాబట్టి ఈరోజు తెచ్చుకున్నామండి. ఈరోజు ఇలా శుభ్రంగా చేపలు కడుక్కున్నా అండి. శుభ్రం చేసుకుని ఇలా తెల్లగా కడుక్కుని ఉప్పు, పసుపు, కారం వేసుకుని చక్కగా కొద్ది కొద్దిగా వేసి పక్కకు పెట్టేస్తానండి. ఎందుకంటే వాటి ప్రాసెస్ అంతా రెడీ చేసే వరకు, మసాలా రెడీ చేసే వరకు మంచిగా ఉంటాయండి అవి. ఉప్పులో మనం వండినా కొంచెంసేపు గంట ఆగి వండినా ఏం కాదండి. ఇలా కుదిపి పక్కకు పెట్టుకోవాలండి. చక్కగా కుదిపేసి అంతా కలిసిపోయినట్టు మనకి ఫ్రై ముక్కలు పక్కకు తీసుకున్నా అండి, పులుసుకి పక్కకు పెట్టుకున్నా అండి. ఇందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు, కాసిన్ని మిరియాలు వేసి చెక్క కొంచెం లవంగాలు వేసుకున్నానండి. ఈ ఐదు మసాలాలు వేసుకొని కావాలంటే మనం నేను కొంచెం ఓమ వేస్తానండి. అది మాకు సర్దిగా ఉన్నప్పుడు, మాకు గొంతు గరగర అంటున్నప్పుడు, సర్ది ఉంటే ఏదన్నా జలుబు అలాంటివి ఉన్నప్పుడు వేస్తానండి. లేదంటే మీరు స్కిప్ చేసేయచ్చండి. అది వద్దనుకుంటే అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఫ్రెష్గా నూరుకోవాలండి. ఈ మసాలాలన్నీ పొడి చేసుకోవాలండి. ఇలా వేంపుకొని కాసింత చక్కగా ఇగో ఓమండి చూపెడుతున్నాను మీకు. ఇష్టమైతే వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా నూనె కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. మనము చేపల కూరకి టేస్టే అదండి. ఆయిల్ వేసుకోవాలండి మంచిగా. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకొని కొంచెం కరివేపాకు అందులో వేసుకొని పేస్ట్ చేసుకున్నానండి. అల్లం ఎల్లిగడ్డ కూడా అందులోనే వేసి పేస్ట్ చేసుకున్నానండి. చక్కగా ఈ పేస్ట్ చేసుకుందంతా ఇలా మాడిపోకుండా తిప్పుతూ మనం కలుపుతూ ఉండాలండి. ఇంత ఆయిల్ ఉందని అనుకోవద్దండి. నాన్ వెజ్కి ఆయిల్ ఉంటేనే రుచిగా ఉంటుందండి వంట. ఎప్పుడైనా అర్థం చేసుకోండి వండేటప్పుడు. కొంచెం ఇగో టమాటో, ఒక్క టమాటో అండి పేస్ట్ చేసి వేసుకున్నాను. ముక్కలుగా కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఎందుకంటే టేస్ట్లో ఒక్క టమాటా వేస్తే చేపల కూరలో బాగుంటుంది, ఎక్కువ అవసరం లేదండి. చూసి మళ్ళీ ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. కారం మరింత కొంచెం మరింత తింటామండి మేము. మిరపకాయలు మేము పట్టించి పెట్టుకుంటామండి, కాబట్టి మాకు మిరపకాయలు కారం ఎక్కువ ఉంటుంది, చూసి వేసుకోవాలండి. ఎందుకంటే కారం పులుపు మంచిగా పడితేనే చేపల కూరకి టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా ఎక్కువ మసాలాలతో టేస్ట్ రాదండి. ఉప్పు కారం ఏదైనా పడితేనే మనం ఇప్పుడు పులుసు కూరలు ఏది చేసినా కూడా కారం సరిగ్గా పడాలండి దాంట్లో, అయితేనే అది నెక్స్ట్ డేకి సూపర్గా ఉంటుందండి కర్రీ. ఆ రోజు తిన్నా బాగుంటుంది, నెక్స్ట్ డే తిన్నా బాగుంటుంది. ఒక రెండు గంటలు చల్లారనిచ్చి తింటే చేపల కూర సూపర్ ఉంటుందండి. ఇది పులుసు అండి, మన చింత పులుసు. మనకి మా ఇంట్లో కొంచెం ఎక్కువ పులుసు ఎక్కువ పెట్టనండి నేను, ఎక్కువ తినరు, కొంచెం చిక్కగానే తింటారండి. రైస్లోకి తింటారు మా వాళ్ళు ఎక్కువ. ఎప్పుడైనా చపాతీ తిన్న తిన్నప్పుడు చపాతీతో తిన్నప్పుడు మాత్రం నేను కొంచెం ఎక్కువ వేస్తానండి. ఇక రైస్ తోటే అనుకున్నప్పుడు మాత్రం నేను కొద్ది చిక్కగానే పెట్టుకుంటానండి, ఎవరు ఎక్కువ తినరండి.
చూడండి, ఈ చేప తలకాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అండి. నేను కొరమేను తలకాయ తింటానండి బాగా. ఇవి కూడా ఇవి రవ్వులండి. రవ్వులు కూడా ఫ్రెష్గా ఉందండి. ఫ్రెష్గా ఉంటే చేప తలకాయ ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత ఉంటుందండి. ఈ చేపలు చూస్తేనే మీకు తెలిసిపోతుందండి, ఇవి ఎలా ఉన్నాయి, తాజాగా ఉన్నాయా లేదా అనేది మీకు తెలిసిపోతుందండి. మనం గరిటె పెట్టి ఒక్కసారే పులుసులో వేసేసిన తర్వాత తిప్పగలమండి, తర్వాత తిప్పకూడదండి. కొంచెం కుదిపేయాలి కూరను. ఇంకా మూత పెట్టి ఒక పది నిమిషాలు, హైలో రెండు నిమిషాలు మూడు నిమిషాలు పెట్టి తర్వాత నెమ్మదిగా ఉడకనివ్వాలండి. పది నిమిషాలు పదిహేను నిమిషాలు నెమ్మదిగా ఉడకనిచ్చి ఈ మసాలా పొడి వేసుకొని మంచిగానండి మసాలా పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కుదపాలండి. మొత్తం కిందకి మీదకి చక్కగా కలిసిపోతుందండి. ఇలాగే చేయాలండి చేపలు కొన్ని, గరిటె పెట్టకూడదు. ఇంకా మామిడికాయ మా వారు తెస్తారని అనుకోలేదండి, ఎందుకో అనుకోకుండా అప్పుడే తెచ్చాడండి. టకటక కోసి వేస్తున్నాను, ఎందుకంటే పులుసు తక్కువ పోసేదాన్ని. ఈ మామిడికాయ ఉందంటే తక్కువ వేయాలండి. కాకపోతే ఇంక పెట్టాలని వెయ్యి ఏం కాదు ఇప్పుడు నాలుగన్నా వెయ్యవే అని అని చెప్పి చెప్తే వేసేసానండి. బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. మామిడికాయ వేస్తే సూపర్ ఉంటుందండి. ముందే నాకు అంత ప్లాన్ లేదండి మామిడికాయతో వండుతానని. ఇంక అప్పుడే బయటికి వెళ్ళి వచ్చి తెచ్చాడండి, తెస్తే వేసేసాను. ఇలా ఈ చేపల కూరనండి చక్కగా వేడి వేడి అన్నము, తర్వాత ఈ చేపల కూర చల్లారాలండి. మనం పొద్దున వండుకొని సాయంత్రం తినొచ్చు, రాత్రి వండుకొని మంచిగా ఈవినింగ్ వండుకొని తెల్లారి మనం తినొచ్చండి, చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇట్లా కసూరి మేతి, మీరు మెంతి పొడి వేసారు కదండి, మెంతులు వేసారు కదా కొన్ని, కాకపోతే కసూరి మేతి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి కూరకి. మంచిగా చల్లారిన తర్వాత మంచి టేస్ట్ వస్తుంది. కొత్తిమీర వేసుకోవాలి, ఇలా గార్నిష్ చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత పెడుతున్నా అండి ఈ వీడియో. Thank you అండి. నేను మీ సరోజిని. Thank you, thank you so much.